Save the date, September twenty second, Monday eleven A M.
వరుస భూకంపాలతో రష్యాలోని కామ్చట్కా ద్వీపకల్పం వణికిపోతుంది. రష్యాలోని కామ్చట్కా ద్వీపకల్పం తూర్పు తీరంలో శుక్రవారం తెల్లవారుజామున మరొకసారి భారీ భూకంపం సంభవించింది. దీని తీవ్రత రిక్టర్ స్కేల్ పైన ఏడు పాయింట్ ఎనిమిదిగా నమోదైంది. పెట్రో పావ్లోస్క్ కామ్చట్కా ప్రాంతాలు తూర్పు తీరానికి నూట ఇరవై ఏడు కిలోమీటర్ల దూరంలో ఈ యొక్క భూకంప కేంద్రం ఉన్నట్లుగా అమెరికా జియోలాజికల్ సర్వే పేర్కొంది. ఐదు పాయింట్ ఎనిమిది తీవ్రతతో పలుమార్లు స్వల్ప ప్రకంపనలు కూడా సంభవించాయని తెలిపింది. సునామీ హెచ్చరికలను కూడా జారీ చేసింది. అయితే ఈ ఘటనలో అందరూ క్షేమంగానే ఉన్నట్టు తెలుస్తుంది. భూ ప్రకంపనలకు సంబంధించిన వీడియోలు ఇప్పుడు నెట్టింట వైరల్గా మారాయి. రష్యాలోని సుదూర తూర్పు ప్రాంతంలో ఉన్నటువంటి కామ్చట్కా ద్వీపకల్పం తీరంలో శుక్రవారం తెల్లవారుజామున ఏడు పాయింట్ ఎనిమిది తీవ్రతతో శక్తివంతమైనటువంటి భూకంపం సంభవించింది. ఈ యొక్క భూకంపం కారణంగా భవనాలు తీవ్రంగా ఊగిపోయాయి. ఒక్కసారిగా ఇళ్లన్నీ పడిపోయేలా ఊగడంతో ప్రజలంతా తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. అప్రమత్తమైనటువంటి అధికారులు తక్షణమే సునామీ హెచ్చరికలను కూడా అక్కడ జారీ చేశారు. ఇక అమెరికా జియోలాజికల్ సర్వే యుఎస్జిఎస్ నివేదిక ప్రకారం ఈ యొక్క భూకంపం ప్రాంతీయ రాజధాని పెట్రోపావ్లోస్క్ కామ్చట్కాస్కి తూర్పున నూట ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో కేవలం పది కిలోమీటర్ల లోతులో సంభవించింది. ఇది భూ ఉపరితలానికి దగ్గరగా ఉన్నందున ప్రకంపనలు తీవ్రంగా ఉన్నాయని కూడా నిపుణులు తెలిపారు. అయితే అదృష్టవశాత్తు ఎలాంటి ప్రాణ నష్టం సంభవించలేదు. రష్యా రాష్ట్ర జియోలాజికల్ సర్వీసెస్ స్థానిక శాఖ ఈ యొక్క భూకంపం తీవ్రతను ఏడు పాయింట్ నాలుగుగా అంచనా వేసింది. ప్రధాన భూకంపం తర్వాత కనీసం ఐదు సార్లు ప్రకంపనలు నమోదయ్యాయని వెల్లడించింది. ఆరు గంటల్లోనే మరో ముప్పై సార్లు భూమి అక్కడ కంపించింది. భారత కాలమానం ప్రకారం రష్యాలో వరుసగా భూకంపాలు చోటు చేసుకున్న సమయం చూస్తే పన్నెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు అర్ధరాత్రి ఏడు పాయింట్ ఎనిమిది తీవ్రతతో, అలాగే పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకి ఐదు పాయింట్ ఎనిమిది తీవ్రతతో, ఇక పన్నెండు గంటల నలభై తొమ్మిది నిమిషాలకి ఐదు పాయింట్ నాలుగు తీవ్రత, ఇక పన్నెండు గంటల యాభై ఆరు నిమిషాలకు ఐదు పాయింట్ ఆరు తీవ్రత, ఇక అదేవిధంగా ఒంటి గంట ఎనిమిది నిమిషాలకు అర్ధరాత్రి ఐదు పాయింట్ ఒకటి తీవ్రత, ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాలకి నాలుగు పాయింట్ ఆరు తీవ్రత, ఒంటి గంట ముప్పై రెండు నిమిషాలకి నాలుగు పాయింట్ ఏడు, ఒంటి గంట ముప్పై మూడు నిమిషాలకి ఐదు పాయింట్ ఆరు, అదేవిధంగా ఒంటి గంట నలభై ఏడు నిమిషాలకి ఐదు పాయింట్ నాలుగు తీవ్రతతోటి అక్కడ భూ ప్రకంపనలు సంభవించాయి. అలాగే అర్ధరాత్రి రెండు గంటల సమయంలో అయితే నాలుగు పాయింట్ ఎనిమిది, రెండు గంటల పదమూడు నిమిషాలకి నాలుగు పాయింట్ తొమ్మిది నిమిషాల వ్యవధిలోనే వరుసగా ప్రకంపనలు. రెండు గంటల పద్దెనిమిది నిమిషాలకి ఐదు పాయింట్ ఒకటి, రెండు గంటల ఇరవై రెండు నిమిషాలకి ఐదు పాయింట్ రెండు, రెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు నాలుగు పాయింట్ తొమ్మిది తీవ్రత, రెండు గంటల ముప్పై ఆరు నిమిషాలకు నాలుగు పాయింట్ నాలుగు తీవ్రత, ఇక రెండు పాయింట్ నలభై నాలుగు నిమిషాలకి నాలుగు పాయింట్ ఆరు తీవ్రతతోటి, అదేవిధంగా సుమారుగా మూడు గంటలకు రెండు గంటల యాభై తొమ్మిది నిమిషాలకైతే నాలుగు పాయింట్ ఏడు తీవ్రత సంభవించింది అక్కడ. అదేవిధంగా మూడు గంటల ఆరు నిమిషాలకైతే ఐదు పాయింట్ ఆరు తీవ్రతతోటి భూ ప్రకంపనలు చోటు చేసుకున్నాయి. మూడు గంటల ఏడు నిమిషాలకు ఐదు పాయింట్ ఏడు తీవ్రత, మూడు గంటల ముప్పై మూడు నిమిషాలకి ఐదు పాయింట్ ఐదు తీవ్రత, ఇలా నిమిషాల వ్యవధిలోనే ఉదయం ఐదు గంటల యాభై ఐదు నిమిషాల వరకు కూడా వరుస ప్రకంపనలు చోటు చేసుకునే ఉన్నాయి. చివరగా ఐదు గంటల యాభై ఐదు నిమిషాలకు ఐదు తీవ్రతతోటి అక్కడ భూ ప్రకంపనలు చోటు చేసుకున్నాయి. ఈ నెల పద్నాలుగున కూడా కామ్చట్కాలోని ఏడు పాయింట్ నాలుగు తీవ్రతతో భారీ భూకంపం సంభవించింది. పెట్రోపావ్లోస్క్ కామ్చట్కాస్కి నగరానికి తూర్పున ఉన్నటువంటి నూట పదకొండు కిలోమీటర్ల దూరంలో సముద్ర గర్భంలో ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు కిలోమీటర్ల లోతున ఈ యొక్క భూకంప కేంద్రం ఉన్నట్లు గుర్తించారు. ఆగస్టు ఐదున కూడా భూమి కంపించింది. కామ్చట్కా తీరంలో ఆరు తీవ్రతతో ప్రకంపనలు వచ్చాయి. అంతకుముందు జూలై ముప్పైన ఎనిమిది పాయింట్ ఎనిమిది తీవ్రతతో కామ్చట్కా ద్వీపకల్పంలో భారీ భూకంపం రాగా, జూలై ముప్పై ఒకటిన కురిల్ ఐలాండ్లో ఐ ఆరు పాయింట్ ఐదు తీవ్రతతోటి భూమి కంపించింది. ఇలా వరుసగా అక్కడ భూ ప్రకంపనలు చోటు చేసుకుంటున్నాయి. మరొక వైపు ఇండోనేషియాలో కూడా ఆరు పాయింట్ ఒకటి తీవ్రతతోటి భూమి కంపించింది. తాజాగా సెంట్రల్ పపువా ప్రావిన్సెస్లో శుక్రవారం తెల్లవారుజామున ప్రకంపనలు వచ్చినట్టుగా యుఎస్జిఎస్ వెల్లడించింది. ఇరవై ఎనిమిది కిలోమీటర్ల లోతులో భూకంప కేంద్రం ఉన్నదని కూడా తెలియజేసింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.